హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో జుట్టు ఊడిపోకుండా, అలాగే డాండ్రఫ్ అనేది లేకుండా, నెక్స్ట్ హెయిర్ అనేది మంచి సాఫ్ట్గా సిల్కీగా ఉండేలాగా నేను hair pack అయితే తయారు చేస్తున్నానండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అయితే ఈ ప్యాక్ని రెడీ చేసుకోవచ్చు. జుట్టు సమస్య ఎవరికైతే ఉందో, హెయిర్ ఫాల్ ఎవరికైతే ఉందో, ఈ వీడియో యూజ్ అవుతుందని మీకు అనిపిస్తే వీడియోని షేర్ చేయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి, చాలా తక్కువ టైంలో కూడా మనం రెడీ చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా రకాల వీడియోస్ అయితే హెయిర్కి సంబంధించినవి ఉన్నాయి, నేను త్వరలో అప్లోడ్ చేస్తాను. అలాగే తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి బ్లాక్ అయ్యే hair pack, అట్లాగే హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి కూడా నేను అన్ని రకాల వీడియోస్ చేశానండి, అప్లోడ్ చేస్తాను. ముందుగా ఇక్కడ మిక్స్ జార్ తీసుకోండి. ఇందులోని శుభ్రంగా కడిగి పెట్టుకున్న మందార ఆకుల్ని ఒక గుప్పుడు వరకు యాడ్ చేసేసుకోండి. తర్వాత ఇక్కడ నేను రేగాకులను అయితే యాడ్ చేస్తున్నానండి. రేగిపళ్ళు మనం తింటూ ఉంటాం కదా, ఆ రేగి చెట్టు ఆకులు అన్నమాట ఇవి. ఒక 2 గుప్పుల వరకు తీసుకోండి, అది జుట్టుకు తగ్గట్టుగా తీసుకుంటే సరిపోతుందన్నమాట. శుభ్రంగా కడిగేసుకుని మిక్సీ జార్లో యాడ్ చేసేసుకోండి. రేగాకుల వల్ల హెయిర్ మంచి సాఫ్ట్గా ఉంటుందండి, డాండ్రఫ్ అనేది ఉండదు, జుట్టు ఊడకుండా ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను ఈ లిక్విడ్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ లిక్విడ్ ఏంటి అంటే కనుక రైస్కి మనం కడిగేస్తాం కదా, కడిగిన వాటర్ నేను యాడ్ చేశానండి. తర్వాత కాఫీ పొడి 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకుని ఈ విధంగా అయితే గ్రైండ్ చేసేసుకోండి. మెత్తటిగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఒక బౌల్ తీసేసుకుని ఇందులోని క్లాత్ వేసుకుని కంప్లీట్గా అయితే ఫిల్టర్ చేసేసుకోండి. మీరు డైరెక్ట్గా ఇలా కూడా పెట్టేసుకోవచ్చు, తలకి అప్లై చేసేసుకోవచ్చండి. లేదంటే మనకి వాష్ చేసుకునేటప్పుడు చాలా టైం పట్టేస్తుంది అనమాట. జుట్టుకి ఆకు ముక్కల కింద అట్లా ఉండిపోయి డస్ట్ కింద ఉంటుంది ఆరిపోయిన తర్వాత. అందుకనేసి నేను ఫిల్టర్ చేసేసుకుంటాను ఎక్కువ శాతం. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోని కడిగేసుకోవడానికి రైస్ వాటర్ని యాడ్ చేశానండి. బియ్యం కడిగేసిన తర్వాత వస్తుంది కదా బియ్యం కడుగు, అదైతే నేను ఇందులో యాడ్ చేశాను. ఎంతవరకు మనకు అవసరమో లిక్విడ్ని అంతవరకు యాడ్ చేసేసుకోండి. చక్కగా ఈ విధంగా మీరు ఫిల్టర్ చేసేసుకోండి. రేగాకుల వల్ల డాండ్రఫ్ చాలా తొందరగా పోతుందండి, హెయిర్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, హెయిర్ కూడా పెరుగుతుంది. మీకు మందారాకులు కూడా నేను యాడ్ చేశాను. మందారాకులు కూడా హెయిర్ అనేది సాఫ్ట్గా సిల్కీగా ఉంటుంది. కాఫీ పొడికి మీకు హెయిర్ అనేది బ్లాక్ వస్తుందన్నమాట. నేను కాఫీ పొడి కూడా యాడ్ చేశానండి. బియ్యం కడుగు కూడా హెయిర్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇవన్నీ మనకి ఇంట్లో దొరికే వాటితోనే నేను రెడీ చేస్తున్నాను. రేగాకులు మ్యాక్సిమం మీకు దొరికితే ట్రై చేసి ఈ విధంగా అయితే తయారు చేసుకోండి. జుట్టు అయితే అసలు ఊడకుండా ఉంటుందన్నమాట. చక్కగా లిక్విడ్ అయితే ఈ విధంగా రెడీ చేసేసుకున్నానండి. ఇందులోని మీరు శనగపిండిని యాడ్ చేసేసుకోండి. నేను శనగపిండిని యాడ్ చేస్తున్నాను.
శనగపిండి ఎంతవరకు అవసరం అంటే పిండిలాగా మనకి రెడీ అవ్వాలి కదా, అంతవరకు వేసుకోండి. 2-3 టేబుల్ స్పూన్ల కన్నా ఎక్స్ట్రా అయినా సరే వేసుకుని చక్కగా ముద్దలు గడ్డలు లేకుండా సాఫ్ట్గా అయితే కలిపేసుకోండి. అలాగే ఇది నానబెట్టాలి అని ఏం పని లేదండి. ఈ విధంగా కలిపేసుకుని మనం తలకి అనేది అప్లై చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. జుట్టు అయితే ఊడకుండా ఉంటుందండి, చక్కగా సిల్కీగా సాఫ్ట్గా కూడా ఉంటుంది హెయిర్. నేను హెయిర్ పెట్టే ముందు ప్యాక్ వేసుకునే ముందు హెయిర్ చూపిస్తున్నాను చూడండి, ఎంత రఫ్గా అయితే ఉందో హెయిర్ అంతాని ఈ విధంగా అయితే ఉంది. తర్వాత నేను కుదుళ్ళకి అప్లై చేసేసుకుంటున్నానండి. కుదుళ్ళకి అప్లై చేసుకోవాలి, తర్వాత హెయిర్ అంతా ప్యాక్ కింద యాడ్ చేసుకోవాలండి. అప్పుడే జుట్టు అనేది స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట అండి. ఈ విధంగా మొత్తం వేసేసుకుని చక్కగా ఇలా ప్యాక్ లాగా వేసేసుకుని ఒక 20 నిమిషాల పాటు ఇది ఇట్లా ఉంచేసుకోండి. తర్వాత ఇక్కడ నేను అన్నం వార్చిన తర్వాత గంజి ఉంటుంది కదా, నేను అది తీసుకున్నాను. ఇందులో కుంకుడుకాయలు కానీ లేదా షీకాయ కానీ లేదా మీకు నచ్చిన షాంపూ కానీ ఏదో ఒకటి యాడ్ చేసుకుని మీరు హెడ్ బాత్ చేయండి. అప్పుడు హెయిర్ అనేది చాలా బాగుంటుంది, సిల్కీగా ఉంటుంది, జుట్టు అనేది ఊడకుండా ఉంటుంది. నేను హెడ్ బాత్ చేసిన తర్వాత మీకు నేను చూపిస్తున్నాను. వెంటనే షాంపూ చేసేసుకోవచ్చండి, నెక్స్ట్ డే అట్లా ఏం ఉండదు. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.